కర్రలుంటే పీఠాలు చేసి దాని మీద నిలబెట్టొచ్చుగా.
దాని కింద తర్వాత సంగతి, ముందు కడగొద్దా? దీన్ని కడిగినాక అప్పుడు.
అడిగిన అంత.
ఎప్పుడు కడిగినా? కూలర్ కడుగుదురా అంటే అడబడిపోతున్నావు కదా, పొలంకి వెళ్ళిపోతున్నాని నీళ్ళు పోయబడిద్దనో ఏమో మా నాన్న. ఈ కూలర్ అయితే కడగాల్సిందే, ఎండాకాలం వచ్చేసింది ఇక తప్పదు, కూలర్ కడగాలి. మేమైతే ఇక పల్లెటూర్లలో అయితే ఎండాకాలం వచ్చిందంటే చల్లగానే ఉంటుంది, చెట్ల కింద వాటి కింద వీటి కింద కూర్చుంటారు. మా అక్కలు వాళ్ళు వీళ్ళందరూ వస్తూనే ఉండరు, కూర్చోటానికి ప్రశాంతంగా ఉంటుందండి. వ్యవహారాలు పెట్టుకుంటా అసలు ఎండాకాలమే తెలియదండి. ముచ్చట్లు అయితే బాగా పడతారు చెట్ల కింద, చెట్లన్నీ కొట్టారు. చెట్లు అయితే అయిపోయింది. దీన్ని కడగాల, దుబ్బు ఉండొద్దు. మా పెద్ద పాపకు మళ్ళీ డస్ట్ పడుతుంది ఆమెకి.
ఇంకేముంది?
ఏం లేదు, అడగమంటే అడపడిపోయినావుగా చేనుకెళ్ళి. సిమెంట్ పోయిద్ది అనుకో.
అయ్యి కట్టెలు చేపిస్తే బాగు.
ఇంకెందుకు 4 రోజులు అయితే ఇక మళ్ళీ ఇల్లు అయితే ఆడే మాకు ఇంకెందుకు కట్టింది.
కట్టెలు కాదే, ఆన్లైన్ పెట్టుకోవచ్చుగా.
ఎందుకు ఆడ ఏసీయే కొనుక్కుంటాం ఇంకా 4 రోజులు ఏసీయే కొనుక్కుంటాం.
ఆ? అమ్మ కొనుక్కోరా మీ అంటున్నాం. ఏసే పెట్టుకొని మీరు ఏదైనా చేసి మమ్మల్ని రానిస్తావా?
మరి ఇల్లు మొదలు కావాలా ముందు. ఎందుకు రాని,
ఏమో
ఎందుకు రాని?
నీ బిడ్డలు ఏం రానిస్తారు.
వాయో ఇప్పుడు రానియట్లేదా? ఓ ఏంది ఇప్పుడు రానియట్లేదా?
కటింగ్ పెరిగింది.
కంప్లీట్ అయిపోయింది.
వాడు వీడియో పెడితే మన వీడియో అంటుంది. ఏసీ పెడితే ఎంతకన్నా పోతున్నా వాడింటికి, నడిపోడింటికి.
వాళ్ళు బాగా వేస్తారు, నువ్వు పోతున్నావు. వాళ్ళు బాగా వేస్తారు, నువ్వు పోతున్నావు. ఇక ఈ కొత్త తెస్తాడేమో రేపు ఇక
ఏయ్
ఈ ఇళ్ళ పెట్టేది.
కొత్తగా
మరి కొత్త వద్దా గడ్డి?
ఇది ఈ పని కొత్తగా గడ్డి తెస్తే కరెంట్ లేదట్టుందిగా.
ఎందుకు కరెంట్ ఊకుక తీస్తుండు?
ఏం పోడో నన్ను వేస్తారో పోడో. ఇలా అమ్మగారు పండుకుంటుంది ఏంది?
కాళ్ళు మోకాళ్ళు నొత్తన్నాయి అంట బాగా.
మోకాళ్ళు వస్తున్నాయి. మోకాళ్ళ హాస్పిటల్ పోతే చాలా అవుతాయి ఇప్పుడు.
ఏందా?
హాస్పిటల్ పోతే నరాల హాస్పిటల్ పోవాలి.
నారాయణ హాస్పిటల్కా? ఆ సిమెంట్ బిళ్ళలు తీసుకొద్దాంపా.
ఎత్తు పెట్టాలి దానికి. ఇక సరిపోతే సురంప పెన్నా వాళ్ళని అడిగిన సిమెంట్ బిల్లలు.
లావు.
దా సిమెంట్ బిల్లలు తెద్దాం దా. ఈ బ్యాగులు రెండు బ్యాగులు వీళ్ళకి. ఆ బియ్యం అమ్ముతా వాళ్ళని రమ్మని.
ఏ బియ్యమా?
కంట్రోల్ బియ్యం.
మేము తీసుకుంటాంలే.
దా సిమెంట్ బిల్లలు పెడదాం దా. పెన్నామని అడిగిందిలే సురంబా పెన్నామని తీసుకొద్దాంలే కానీ.
ఓ ఈడ భారత ఎవరా? ఏది?
ఆగా ఇట్లా ఇట్లా పెట్టు. మూత పెట్టు.
ఆ బుద్ధి.
ఉంచులే. ఆగట్టే ఉంచు. ఇంకో ఇటు తెద్దాం దా. చెక్క పెట్టు. ఇది ఎగురు దిగుడు ఉంది.
తిప్పెట్టు.
ఇది ఎగురు దిగుడు కాదు, రాళ్ళు ఎగురు దిగుడు.
కదలకుండా అయి ఉంటే. అయ్యో.
పెట్టు, అట్లే పెట్టు. జరుగులే, ఒక రెండు రాళ్ళు రేపు బెచ్చలు లాంటివి ఉంటాయి. సెట్ అయింది. ఇందా కూలర్ తెద్దాం దా.
రేపు.
జర.
వదిలేగా. తిప్పకు తిప్పకు. తీయకు తీయకు. అటు పట్టుకో, అటు పట్టుకో.
ఇది ఇది
అది ఎట్లా నుంచి ఇళ్ళ నుంచి ఇటు. పైకి పెట్టు అట్లా. మేమే పెట్టినాం, వాటర్ సరిగ్గా రావట్లేదని. పట్టుకో.
పెట్టుకోరు.
వాటర్ పట్టుకో, పట్టుకో, అటు పట్టుకో. అందులో నుంచి, ఇందులో నుంచి ఇక్కడ.
ఇగో ఆగా
అటు వంగకు, నీళ్ళన్నీ అటే వస్తాయి.
గుంజు.
ఆగు, గుంజటకు ఎక్కువ గుంజకులే.
గుంజటాలు లేదు,
నీళ్ళన్నీ మళ్ళీ అటే పోతాయి, ఇటు రావు. ఈ పక్క తడవదు మళ్ళీ.
సోంగనే ఉందా?
ఆ తాడికి ఆనే ముడే ఇక.
ఏంటి ముడేనా? చాలా ఉందిగా.
ఆనే దానికి ముడే. ఇది ఇక్కడ ఆనే ఆనే ముడే. ఇంకా తెత్త పైన ఇంకో కొరస కడతాం గట్టి. సెట్ చేయలేదు, ఏం చేయలేదు చేస్తున్నా.
ఇంకో దమ్ము ఇంట్లో పోతురా.
వద్దు, ఆనే ముడే.
అది ఇంట్లో పోతురా, ఇంకో చుట్టు తిప్పుతాని కాదా?
రాదు, సింగిలే. చెయ్యి ఆగు.
పైన ఉందిలే.
ఆగు, మరీ నెత్త.
డబ్బులు కడితే ఏమైందే?
చెయ్యి ఊడకుంటుంటే చాలు.
అందుద్దులే పో. అక్కడికి అక్కడ ముడే.
గుంజు పట్టుకో, గుంజు. అటు
గుంజు గుంజు బాగా ముడి. ఇప్పుడు కదలకుంటుంది.
ఆగా, అది వద్దులే, ఆడ తీసేయిగా. ఫ్యాన్ ఇవన్నీ చెక్ చేయాలి.
ఫ్యాన్ వత్తలే.
చెక్ చేయాలి, ఆగు. ఏదైనా క్లాత్
ఇంగో అమ్మా, ఇగో ఎగ్గు.
ఆగు. అటే అటే ప్లగ్ ఈడ కాదులే, ఆగు.
ఏడాడుంది?
మిషన్ కాడికి పోవాలి ఇప్పుడు అది.
వామ్మో.
అటుంచు. ఆడుంచు. ఇది ఎందుకు బీగుతాను నువ్వు ప్లగ్ ఈడ?
ఏడా నేనెందుకు పీకుతున్నా?
ఎవరు ఈ ప్లగ్ బీకేది? ఆ ప్లగ్ బీకేది ఎవరు?
ఆగు, ఇది ఆగు.
ఆగులే.
అది ఎడ?
పెట్టు. కరెక్ట్గా వచ్చిందా? కొంచెం.